తాను ఎట్టి పరిస్థితుల్లో నరసాపురం నుండే పోటీ చేస్తానని, నరసాపురం నాదే అని భీష్మించుకుని కూర్చున్న రఘురామకృష్ణంరాజు ఎట్టకేలకు తన పంతం నెరవేర్చుకున్నాడా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. జగన్పై పోరాటం చేసిన వీరుడిగా తనని చిత్రీకరించిన టీడీపీయే తనకు టికెట్ ఇవ్వాలని, అది చంద్రబాబు బాధ్యత అని ఆయన అంటున్నారు. ఆర్థిక బలం పుష్కలంగా కలిగిన రాజుగారిని వదులుకోవడం టీడీపీకి ఇష్టం లేదు. పైగా ఆయన్ని వాడుకుని వదిలేశారనే టాక్ కాస్తో కూస్తో తమకు నష్టం కలిగిస్తుందని చంద్రబాబు భావించి తాజాగా బీజేపీ హైకమాండ్ ముందు ఓ ప్రతిపాదన పెట్టినట్లు సమాచారం. ఏలూరు ఎంపీ సీటు మీరు తీసుకుని నరసాపురం ఎంపీ సీటును టీడీపీకి ఇచ్చేయాలని ఆయన కోరుతున్నారు. దీనిపై ప్రస్తుతం బీజేపీలో చర్చ జరుగుతోంది. ఏలూరులో బీసీకి టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్న టీడీపీ యనమల అల్లుడు పుట్టా మహేష్ యాదవ్ కు సీటిచ్చింది. దీంతో యనమల కుటుంబంలో మొత్తం నలుగురికి టికెట్లు ఇచ్చినట్లయింది. నిజానికి నరసాపురం బదులు ఏలూరు సీటు బీజేపీ తీసుకుంటుందన్న వార్తలు వినిపించాయి. కానీ సడన్ గా నరసాపురం టికెట్ తీసుకుంది. అయితే అక్కడ రఘురామని అభ్యర్థిగా ప్రకటించకపోవడంతో గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. బీజేపీని జగన్ ప్రభావితం చేశాడని, అందుకే తనకి టికెట్ రాలేదని, ఇది జగన్ గెలుపని ఆయన మండిపడ్డారు. ఎలాగైనా అక్కడే పోటీ చేసి జగన్పై పంతం నిలుపుకోవాలని ఆయన ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో రఘురామ తమకు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలుస్తారనే ఆశతో టీడీపీ బీజేపీ ముందు కుండ మార్పిడి ప్రపోజల్ పెట్టింది. ఏలూరు నువ్వు ఏలుకో, నరసాపురం నాకిచ్చేయ్ అంటుంది. దీనిపై రాజుగారికి చంద్రబాబు హామీ కూడా ఇచ్చాడట. ఈ విషయంపై స్పష్టత ఉండబట్టే రఘురామకృష్ణంరాజు తాను పోటీలో ఉంటానని గట్టి నమ్మకంతో ఉన్నారు. మరి బీజేపీ ఈ ప్రతిపాదనకు ఒప్పుకుంటుందా? ఎప్పట్లాగే టీడీపీ డ్రామాలో మళ్లీ రాజుగారు బలైపోతారా?